హలో అండి, welcome to Saritha world. పార్లర్లో వెయ్యి రూపాయలు పెట్టి చేయించుకునే ఫేషియల్ని కేవలం ఎనిమిది రూపాయల ఖర్చుతో ఇంట్లోనే మనం చాలా ఈజీగా అందరికీ దొరికే వాటితో చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనివల్ల మనకి ఫేషియల్ హెయిర్ పోతుంది, ఓపెన్ పోర్సెస్ పోతాయి, ట్యాన్ పోతుంది, స్కిన్ మంచి గ్లోగా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు బయట చేయించుకుంటే ఎలా ఉంటుందో అంతకన్నా కూడా ఇంకా మీకు మంచి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. దీంట్లోనే ఒక ఎగ్ వైట్ మొత్తం వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని మొత్తం ఉండలు లేకుండా అంటే పంచదార కరిగే వరకు బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి నేను టూ రూపీస్ది బ్రూ ప్యాకెట్లు పౌడర్ మొత్తం వేసుకుంటున్నాను. మీ దగ్గర విడిగా ఉంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఏ కాఫీ పౌడర్ అయినా పర్లేదు, కాఫీ పౌడర్ అయితే చాలు. కాఫీ పౌడర్ వేసిన తర్వాత ఇలా అంతా కలిసేటట్టు ఒకసారి కలిపి ఎక్కడా ఉండలు లేకుండా దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసిన తర్వాత చూడండి, మనకి ప్యాక్ అనేది రెడీ అయింది. ఇది ఎలా వేసుకోవాలో మీరు ఇలా చూసి ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపిస్తుంది. దీన్ని ఫేస్ పైన మొత్తం మనకి అంటే ఐబ్రోస్కి, ఐలాష్కి, ఐస్కి కాకుండా పైన మనకి ఫర్ the హెడ్కి, చిన్ పైన, అలాగే అప్పర్ లిప్ పైన చాలామందికి మీసంలా ఉంటుంది, ఆ హెయిర్స్ కూడా చాలా ఈజీగా పోతాయి. దీన్ని మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో కానీ లేదంటే ఇలా హ్యాండ్తో కానీ మొత్తం ఇలా చూపించే విధంగా అప్లై చేయాలి. కొంచెం ఇలా మసాజ్ చేసినట్టుగా అప్లై చేయండి. ఇలా బాగా అప్లై చేసి ఒక టూ మినిట్స్ దీన్ని వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత దీనిపైన మీ దగ్గర ఉంటే టిష్యూ పేపర్ లేదంటే ఇలాంటి వైట్ పేపర్, అంటే మనకి బుక్స్లో ఉంటాయి కదా వైట్ పేపర్స్, అలాంటి వైట్ పేపర్ అయినా సరే ఇలా కొంచెం చిన్నగా అంటే మనకి ఫేస్కి సరిపోయేదాన్ని బట్టి ముక్కలు ముక్కలుగా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి అంటిస్తే మనకి ఇది కొంచెం జిడ్డుగా జిగురుగా ఉంటుంది కాబట్టి వెంటనే అంటుకుంటుంది. అంటిన తర్వాత కూడా చేత్తో కొంచెం ప్రెస్ చేసినట్టుగా అని దీనిపైన కొంచెం మళ్ళీ ఈ ఫే ఈ ప్యాక్ అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా చేత్తో చూపించే విధంగా ఇలా పైన మొత్తం ఇలా రుద్దాలి. ఇలా కొంచెం బాగా అప్లై చేసిన తర్వాత మనకి దీన్ని ఆరిపోయే వరకు వదిలేయండి. మనకి ఇరవై నుంచి ముప్పై నిమిషాల టైం అనేది పడుతుంది. ఇరవై నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇలా ఉంది కదా. ఫేస్కి మనకి హెయిర్ మనకి ఇలా ఉంటుంది కాబట్టి కింద చిన్ నుంచి అంటే ఇక్కడ గడ్డం నుంచి ఇలా పైకి తీయాలి. అప్పుడే మనకి హెయిర్స్ అనేవి చాలా బాగా రిమూవ్ అవుతాయి, ఓపెన్ పోర్సెస్ కూడా. ఇలా అన్న తర్వాత మనకి అలాగే మనకి అప్పర్ లిప్ పైన కూడా వెంటనే పోవు కాబట్టి ఇది మనకి ఒక వ్యాక్స్ పేపర్లా కూడా బాగా యూస్ అవుతుంది. ఈ పేపర్ని మళ్ళీ తీసిన తర్వాత కూడా మనకి కొంచెం అప్పర్ లిప్ పైన అలాగే కొంచెం చీక్స్ పైన అంటే చెంపల పైన కూడా కొంచెం ఇలా ఈ పేపర్ పెట్టి మనం ఇలా రివర్స్లో లాగితే మనకి హెయిర్స్ అనేవి చాలా బాగా వచ్చేస్తాయి. ఇలా మనకి ఉన్న వరకు ఈ ఫేస్ పైన ఉన్న హెయిర్స్ మొత్తం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో చక్కగా వాష్ చేసుకోవాలి.
నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోండి. ఇది కొంచెం జిడ్డుగా ఉంటుంది కాబట్టి ఇలా వాష్ చేసేటప్పుడు మనం ఏం యూస్ చేయ అవసరం లేదు. మనం కొంచెం రుద్దినట్టుగా ఇలా వాష్ చేసుకుంటే చూడండి మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగా కనిపిస్తుంది హ్యాండ్ అనేది. ఫేస్ కూడా మనకి అంత గ్లోగా ఉంటుంది. చక్కగా మనకి చాలా బాగా పోతుందండి హే ఈ ట్యాన్ అనేది. అలాగే బ్లాక్నెస్ మొత్తం, కొంతమందికి మంగు మచ్చలు ఉంటాయి కదా, అవి కూడా చాలా వరకు తగ్గుతాయి ఈ ప్యా ఈ ప్యాక్ వేయడం వలన. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, హెయిర్స్ కూడా ఎంత బాగా రిమూవ్ అయ్యాయో. నేను దీన్ని వాష్ చేశాను కదా, కొంచెం హ్యాండ్ని తుడిచి చూపిస్తాను చూడండి, మీకు మంచి రిజల్ట్ తెలుస్తుంది క్లీన్గా. ఇలా ఏదైనా కాటన్ క్లాత్తో కానీ టవల్తో కానీ క్లీన్ చేసిన తర్వాత చూడండి మనకి హ్యాండ్ ఇంతకు ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ అనేది ఉందో. ఫేషియల్ హెయిర్ పోయి అలాగే మనకి హ్యాండ్ అనేది ఎంత గ్లోగా ఉందో, ఫేస్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎంత గ్లో ఉంటుంది. అలాగే మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.